ఫ్లోర్ మీద అంటే కాంపౌండ్లో పార్కింగ్ అయినా, ఇంట్లో ఫ్లోర్ మీద వేసే గ్లాసీ టైల్స్ అయినా, మ్యాట్ ఫినిష్ టైల్స్ అయినా, టెర్రస్లో లేదా బాల్కనీలో వేసే ఫుల్లీ విట్రిఫైడ్ టైల్స్ అయినా, ఇలా ఏవైనా మనం నడిచే ప్లేస్లో టైల్సే వేస్తున్నాం. ఇలా మనం ఇంట్లో లేదా ఇంటి బయట నడిచే ప్రతి చోట కూడా టైల్స్ వేస్తున్నాం. మన అభిరుచికి అవసరానికి తగ్గట్టుగా ప్రతిరోజు కడగడానికి లేదా తుడవడానికి లేదా ఊడ్చడానికి ఈజీగా సౌకర్యంగా ఇల్లంతా ఆకర్షణీయంగా కనిపించాలని టైల్స్ వేస్తున్నారు. టైల్స్ ఫ్లోర్ మీద వేసిన కొన్ని నెలల తర్వాత లేదా కొన్ని సంవత్సరాల తర్వాత దాదాపుగా అన్ని ఇళ్లల్లో లేదా షాపింగ్ కాంప్లెక్స్లో, రెస్టారెంట్లో ఇలా ప్రతి చోట కూడా ఫ్లోర్ టైల్స్ క్రాక్స్ రావడము, కార్నర్లో పగిలిపోవడము, లేదా టైల్ మొత్తానికి డొల్ల శబ్దం రావడము, లేదా అక్కడక్కడ రావడము, లేదా ఇంటి ముందు పార్కింగ్ టైలు 100-120 కిలోల బైకు, ఆ మాత్రం బరువున్న బైకు డబల్ స్టాండ్ లేదా సింగిల్ స్టాండ్ వేసి పార్క్ చేసినా కూడా విరిగిపోతున్నాయి. ఇలా ఎందుకు విరిగిపోతున్నాయి? చేసే పనిలో లోపమా లేదా కొనే టైల్స్లో నాణ్యత సరిగా లేకపోవడమా? టైల్స్ ఇన్స్టాలేషన్ కోసం వాడే మెటీరియల్ మంచిది కదా? ఇలా రకరకాల సందేహాలకు ప్రతి ఇంట్లో విరిగిపోయిన టైల్స్కు సమాధానం. టైల్స్ వేయించిన ప్రతి ఒక్కరి ఇంట్లో ఎందుకు, ఎక్కడ, ఎలా జరుగుతుంది? బేసిక్గా టైల్స్ అనేవి ఆర్టిఫిషియల్ లేదా కృత్రిమంగా తయారు చేసేవే కాబట్టి ఇన్స్టాలేషన్ లేదా లేయింగ్లో సిమెంట్కి టైల్కి మధ్య బాండింగ్ సరిగా లేనప్పుడు టైల్ కింద డొల్ల ఉన్నా కూడా పగిలిపోతాయి. సిమెంట్కి టైల్కి మధ్య డొల్ల ఉండడానికి లేదా డొల్ల శబ్దం రావడానికి చేసే పని విధానం, వాడే పనిముట్టు ఒక రకమైన కారణం. అది ఎలా అంటే పార్కింగ్లో కానీ ఫ్లోర్ మీద కానీ టైల్స్ వేసే చాలామంది టైల్స్ వేసే ముందు సిమెంట్ మిశ్రమం లాగి ఆ వెంటనే సిమెంట్ నీళ్ళని చిక్కటి పాలవలే కలుపుకొని లాగిన ఫ్లోరింగ్ మీద పోసి టాఫీతో ఇలా లైన్స్ అనేసి దాని మీద టైల్స్ పెట్టి హ్యామర్తో నాక్ చేస్తున్నారు. ఇలా ఏ రోజు ఎంత ఫ్లోరింగ్ లాగితే అదంతా టైల్స్ వేసేస్తున్నారు. ఒక టైల్ వేయడం మొదలు నుంచి ఆ టైల్కి ఇంకో టైలు కనిపించడానికి నీట్గా లేదా లెవెల్గా వచ్చేంత వరకు మాత్రమే సుత్తితో కొడుతున్నారు లేదా సుత్తితో ఫిట్ చేస్తున్నారు. కానీ ఒక టైలు ఇంకో టైలు లెవెల్గా ఉందా లేదా అనేది చూస్తున్నారు. వేసిన సిమెంటు టైల్ కింద ఎంత పర్సెంటేజ్ అతుక్కుందా, కొంత అతుక్కుందా లేదా అంతా అతుక్కుందా లేదా అనేది ఎవరికి తెలియదు, ఎవరు కనుక్కోలేరు కూడా.
ఒకవేళ టైల్స్ ఇన్స్టలేషన్ సరిగా ఉందా లేదా అనేది ఆ మరుసటి రోజు లేదా ఓ 2 రోజుల తర్వాత లేదా కొన్ని రోజుల తర్వాత టైల్ మీద లేదా టైల్ పైన సుత్తితో నాక్ చేసినప్పుడు లేదా ఇనుప వస్తువుతో కొట్టినప్పుడు వచ్చే శబ్దం, డొల్ల శబ్దం ఉంటే ఖచ్చితంగా సిమెంటు మొత్తం టైల్కి అతుక్కోలేదు అని దాని అర్థం. ఇలా గనక ఉంటే ఇలా శబ్దం వచ్చే ప్రతి టైలు ఏదో ఒక రోజు పగిలిపోక తప్పదు. ఫ్లోరు లేదా పార్కింగు ఏ టైల్స్ అయినా ఏ సైజ్ అయినా ఇలా పగిలిపోకూడదని ఎక్కడ టైల్స్ ఇన్స్టాలేషన్ చేసినా సిమెంట్ ఫ్లోరింగ్ అంతా ఎక్కడికి నీళ్లు వాటం లేదా నీళ్లు వెళ్ళాలో చెక్ చేసుకొని దానికి తగ్గ నీటి వాటం చూసుకున్న తర్వాత సిమెంటు మాలు లేదా సిమెంట్ మిశ్రమం కలిపినప్పుడే లీకేజ్ ఆయిల్ లేదా any admixture, example Doctor Fixit, UltraTech Weather Pro ఇలాంటివి ప్రతి సిమెంట్ బ్యాగ్కి 200 ml వాటర్లో కలుపుకొని ఆ సిమెంటు మిశ్రమాన్ని ఫ్లోరింగ్ లాగి 2-3 రోజులు క్యూరింగ్ చేసిన తర్వాత టైల్స్ వేస్తే చాలా బాగుంటుంది. అవి ఎప్పటికీ కూడా పగిలిపోవడం కానీ డొల్ల శబ్దం కానీ రావు. అలాగే చేతి పనిముట్లు కాకుండా టైల్ వైబ్రేటర్ యూజ్ చేస్తున్నాం. ఇలా యూజ్ చేయడం వల్ల టైల్ కింద వేసే సిమెంటు మ్యాక్సిమం ప్రతి టైల్ కింద కూడా 5 రూపీస్ కాయిన్ ఎంత మందం ఉంటుందో అంతకు మించి మందం వేయకుండా ప్రతి టైల్కి ఒకే మందంతో సిమెంట్ వేస్తున్నాం. ఒకవేళ సిమెంటు టైల్ లేయింగ్ వేసేటప్పుడు దాని కింద ఫ్లోరింగ్ లెవెల్గా లేకపోయినా, సిమెంట్ మందం ఎక్కువగా పడ్డా లేదా తక్కువగా పడ్డా సిమెంట్ క్రాక్ రావడానికి, సిమెంటు టైల్ ఫిట్ అవ్వడానికి సరిగా లేకపోవడము, ఇలాంటివన్నీ కారణాలు. అందుకే ఇవన్నీ ఇలాంటి సమస్యలు వస్తున్నాయని ప్రతి టైల్ లేయింగ్కి వైబ్రేటర్ అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తున్నాం. దీంతో పాటుగా టైల్కి టైల్కి మధ్య 2 mm లేదా 3 mm స్పేసర్స్ పెట్టి కొన్ని రోజులు క్యూరింగ్ తర్వాత ఈ 3 mm గ్యాప్ని ఎపాక్సీ పూసి నింపేస్తున్నాం. ఈ సిస్టంతో చేయడం వలన ఏ టైల్ అయినా ఇనుప వస్తువుతో నాక్ చేయండి, 100కు 100% డొల్ల శబ్దం రాదు. ఎందుకంటే వేసే సిమెంటు టైల్కి దాని మీద టైల్ మీద వైబ్రేటర్ వాడడం వల్ల 95% సిమెంటు టైల్కి కంప్లీట్గా ఎయిర్ బబుల్స్ లేకుండా అతుక్కుంటుంది. ఇలా బాండింగ్ ఉన్నప్పుడు బైక్ స్టాండ్ వేసినా పొరపాటున చేతిలో నుంచి సుత్తి జారిపోయినా ఏ టైలు పగిలిపోయే ఛాన్స్ అస్సలు ఉండదు. సార్ మీకు అనిపించవచ్చు ఇవన్నీ వీడియోలో బాగానే ఉన్నాయి చూపిస్తున్నారు, ఈ సిస్టమ్ ఎంతవరకు కరెక్టు, మేము నమ్మొచ్చా, ఇది రేటు అందుబాటులో ఉంటుందా, ఇలా రకరకాల సందేహాలు మీకు రావచ్చు.
ఇంతకుముందు వేసిన టైల్స్ సిస్టమ్ అంతా కూడా ఫ్లోరింగ్ లాగి అప్పటికప్పుడే సిమెంట్ పాలు పోసి, చిక్కటి పాలు పోసేసి, టాఫీతో గీతలు వేసేసి వేస్తున్నారు. ప్రతి చోట కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇలాగే చేస్తున్నారు. అలా చేసిన ప్రతి చోట కూడా మీరు అబ్జర్వ్ చేయండి సార్, ఏ ఇంట్లో అయినా లేదా షాపింగ్ మాల్స్లో అయినా రిలయన్స్ మార్ట్లో అయినా దాదాపుగా పగిలిపోయిన, ముక్కలు పోయినా, విరిగిపోయిన టైల్సే కనిపిస్తాయి. ఇలా జరగడానికి కారణం ఒకటి సిమెంటు టైల్కి మధ్య కరెక్ట్ బాండింగ్ లేకపోవడం ఒక కారణమైతే, ఒకవేళ బాండింగ్ ఉన్న ప్రతిరోజు ఫ్లోరింగ్లోకి అంటే టైల్ గ్యాప్స్లోకి నీళ్లు దిగి అలా కూడా వదులైపోయి లూజ్ అయిపోయి టైల్ పగిలిపోయే ఛాన్స్ ఉంది. ఫ్లోరింగ్కి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి చోట కూడా ఎపాక్సీ పూసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నీళ్లు లోపలికి దిగలేనప్పుడు టైల్ కింద డొల్ల ఉంటే ఎంత మంచి టైల్ అయినా ఎంత కాస్ట్లీ అయినా ఖచ్చితంగా విరిగిపోక తప్పదు. అలా విరిగిపోకూడదని ఇలా సిమెంటు లాక్కొని నీట్గా ఒకే మందంతో ట్రావెల్తో లాక్కొని వైబ్రేటర్ యూజ్ చేసి స్పేసర్స్ యూజ్ చేసి ఫ్లోరింగ్ ముందుగా లాక్కొని ఇలా ప్రతి దాన్ని కూడా ఒక ఆర్డర్ ప్రకారం చేసి టైల్ పగిలిపోకుండా చేస్తున్నాం. కావాలంటే ఈ వైబ్రేటర్ సౌండ్ వినండి మీరు ఒకసారి. ఇదేమీ అందుకోలేని టెక్నాలజీ కానీ ఎవరి ఊహకు అందని టెక్నాలజీ అయితే కాదు. ఖచ్చితంగా ఈ వైబ్రేటర్ యూజ్ చేస్తే మాత్రం మనం ప్రతి స్లాబ్కి కూడా పిల్లర్స్ కూడా కాంక్రీట్ వేసేటప్పుడు వైబ్రేటర్ యూజ్ చేస్తున్నాం. అలాంటిదే ఎయిర్ బబుల్స్ లేకుండా సిమెంట్కి టైల్కి మధ్య గ్యాప్ లేకుండా ఆ బాండింగ్ కరెక్ట్గా ఉండడం కోసం ఇలా చేస్తున్నాం. ఏ టైలు కూడా పగిలిపోయే ఛాన్స్ అనేది ఉండదు. అలాగే నీటి వాటం కూడా కరెక్ట్గా ఉంటుంది, ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఉంటుంది, నీళ్లు ఊడ్చే పరిస్థితి రాదు. ఇది రావాలి. ఇది చాలు.